భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక మన కార్యక్రమానికి కాల్ చేయాలి అనుకునే వాళ్ళు చక్కగా స్క్రీన్ మీద కనిపించే లైవ్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. Vijayamargam కార్యక్రమం చక్కగా ప్రతి శనివారం 10:00 అమ్మ మరి అందరితో మాట్లాడడానికి ఎప్పుడు కూడా లైవ్లో సిద్ధంగా ఉంటారు. మరి ఎలాంటి సమస్య అయినా, అంటే మీ పిల్లల భవిష్యత్తు గురించి కావచ్చు, మ్యారేజెస్ లేట్ అవుతున్నాయా ఆ విషయం కావచ్చు, సంతాన సమస్య కావచ్చు, అలాగే ఇంటర్వ్యూస్ విషయంలో కావచ్చు, బిజినెస్, వాస్తు, ఇలా ప్రతి సమస్యకి కూడా చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. ఒకవేళ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా పర్వాలేదు, అమ్మ మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి అమ్మతో పర్సనల్గా మాట్లాడాలనుకునేవారు కూడా చక్కగా చిక్కడపల్లిలో తన నివాసంలో అమ్మ అందుబాటులోనే ఉంటారు కాబట్టి ముందుగా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతే కాల్స్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని చక్కగా అమ్మతో మీ పూర్తి సమాచారం అమ్మతో మాట్లాడవచ్చు, అలాగే పరిహార మార్గాలు తెలుసుకోవచ్చు. ప్రస్తుతం అమ్మ స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. <laughs> ఇప్పుడు అందరు కూడా జై శ్రీరామ్ అనే నినాదంతోనే ఉన్నాము. ఓకే అమ్మ, ఇక బిజినెస్ పరంగా మాట్లాడుకుందాము. చాలామంది కూడా ఇప్పుడు చూసుకుంటే స్టార్టప్స్ అని స్టార్ట్ అయ్యాయి.
అవును అవును, బాగా.
చాలామంది ముఖ్యంగా మహిళలు, విమెన్కి స్టార్టప్ బిజినెస్ అనేది ఎక్కడ చూసినా కానీ వాళ్ళ సొంతంగా ఇండిపెండెంట్గా నిలబడాలనుకునే, డెవలప్ అవ్వాలనుకుంటున్నారు.
అవును అవును అవును, డెవలప్ అవ్వాలనుకుంటున్నాను.
అయితే ముఖ్యంగా ఒక్కొక్కరి జాతక రీత్యా ఒక్కొక్కటి సెట్ అవుతుంది, సెట్ అవ్వకపోవచ్చు.
అవును అవును.
ముఖ్యంగా అసలు బిజినెస్లో రాణించాలంటే ఏం చెప్తారు?
ఫస్ట్ వాళ్ళ జాతక పరిశీలనే మోస్ట్ ఇంపార్టెంట్. డబ్బులు పెట్టే కెపాసిటీ నాకు ఉంది అని పెడితే సరికాదు. అలాగే కొంతమంది లోన్ తీసుకుంటూ ఉంటారు, లోన్ తీసుకుని పెడుతుంటారు.
ఓకే,
అంటే మనం రీపేమెంట్ చేయాల్సిందే.
అవును.
అది చేయాలంటే ఫస్ట్ ఆ బిజినెస్ వాళ్ళకి కలిసి వస్తుందా లేదా, ఏ టైప్ ఆఫ్ బిజినెస్ పెడితే నాకు కలిసి వస్తుంది, ఫస్ట్ అవి తెలుసుకోవాలి. అది లేకుండా నాకు ఆ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్, నాకు ఇష్టము, నేను పెడతాను అంటే అలా కాదు. కంపల్సరీ అప్రోచ్ అవ్వాలి ఎవరినైనా సరే. ఒక సిద్ధాంతిని కలిసి తన జాతక పరంగా ఏ బిజినెస్ చేస్తే చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతారు అనేది కూడా ఉంటుంది. మరొకటి కూడా ఏంటంటే అన్నిటికీ చదువుకోవాలి, చదువు మన ఆస్తి, ఇలా మనం చెబుతూ ఉంటాం జనరల్గా. వాస్తవంగా అంత మేలు చేస్తుంది. అక్షర జ్ఞానం లేని వాడు కూడా, అస్సలు చదువు స్కూల్కి వెళ్ళని వాళ్ళు కూడా చక్కగా తెలివితేటలతో గౌరవంగా బిజినెస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నా నోటీస్లోనే చాలామంది ఉన్నారు.
ఓ,
బట్టల వ్యాపారం చేస్తుంటారు. అలాగే ఆ తర్వాత రెడీమేడ్ డ్రెస్సెస్ అని అలా డెవలప్ చేసి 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 అపరకోటీశ్వరులైన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
సో ఎప్పుడైనా సరే తెలివితేటలు అనేది ఇంపార్టెంట్. ఆ తర్వాత వాడు అంటే బై లక్ అనమాట, గాడ్ గ్రేస్ ఏంటి అనుకోకుండా వాడు బట్టల వ్యాపారం లేరు, తన జాతక పరంగా అదే కలిసి వస్తుంది.
ఓకే.
అలా లక్కీగా కొంతమందికే జరుగుతుంది. సో ఫస్ట్ జాతక పరిశీలన అనేది ఇంపార్టెంట్. వాళ్ళ జాతక పరంగా ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది, నెంబర్ ఆఫ్ బిజినెస్ నాన్న ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా తెలివిగా చేసుకునేవాళ్ళు అలా చేసుకుంటూ వెళ్ళొచ్చు. మాకు తెలిసిన వాళ్ళు ఆడపిల్లలు కూడా వాళ్ళు ట్యూషన్ చెబుతూ వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఫైనాన్షియల్గా వాళ్ళది బాగాలేక తనకంటే తక్కువ క్లాస్ చిన్నపిల్లలకి వాళ్ళు ట్యూషన్ చెబుతూ వీళ్ళు చదువుకుంటూ వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దేనికైనా సరే కొద్దిగా ఆలోచించటము, కంగారు పడకూడదు, నిదానంగా ఆలోచించాలి. నేను ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అని చెప్పేసి ఎవరైనా సరే నాన్న గౌరవప్రదంగా చక్కగా బిజినెస్ చేయొచ్చు, కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా. నేను ఫ్రమ్ the beginning అదే చెబుతూ వచ్చేదాన్ని. నా దగ్గరికి పర్సనల్గా అప్రోచ్ అయిన వాళ్ళకు కూడా నీ జాతక పరంగా ఈ వ్యాపారం కలిసి వస్తుంది అన్న తర్వాత హై ఫైగా సెటిల్ అయిన వాడు చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్తుంటారు, అమ్మ మాకు మీరు చెప్పినప్పుడు అమ్మ అది చేస్తే బాగుంటుందా, మా బంధువులు ఏమన్నా అనుకుంటారేమో, చుట్టాలు ఏమన్నా అనుకుంటారేమో అని ఫీల్ అయ్యాము, కానీ మీరు స్ట్రాంగ్గా మోటివేట్ చేశారు, అది కాదు మీరు గౌరవంగా ఉండడం ఇంపార్టెంట్ అని. ఈరోజు మేము చాలా బాగున్నామమ్మా అని చెప్పేసి వస్తున్న వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న మసాలా ప్యాకెట్స్ తయారు చేసి హై ఫైగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నా దగ్గరకు వచ్చాక వాళ్ళ జాతక రీత్యా ఇవి కలిసి వస్తాయి మసాలా దినుసులు అంటే చిన్న చిన్నవి అనమాట, సాచెట్స్ 5 రూపాయల ప్యాకెట్లు 5 రూపాయలు పెట్టిన వాళ్ళు చక్కగా వాళ్ళు స్థలం కొనుక్కొని ఇల్లు కట్టించుకొని అందులోనే చక్కగా తయారు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే టీ 2 ఫ్లాస్కుల్లో పట్టుకొని వెళ్ళి వాళ్ళు మేము చాలా బాగా సంపాదించామమ్మా అన్నారు. బట్టల వ్యాపారం ఎంతమంది సక్సెస్ అయ్యారు. రెడీమేడ్ అంటే వాళ్ళ జాతక పరంగా ఈ గ్రహము ఈ బిజినెస్కి సపోర్ట్ చేస్తే అనేది ఉంటాయి. అలాగే ఫ్యాన్సీ షాప్స్ అవి కూడా అంతే. సో ఇవన్నీ కూడా జాతక పరంగా చక్కగా చూసి అడ్వైజ్ చేయటం జరుగుతుంది. అంతేకాని నాకు ఆలోచన వచ్చింది, చేతిలో డబ్బు ఉన్నది, అందుకని నేను అది పెడతాను అని అంటే అలా కాదు. ఇంతకు మునుపు నాకు కోవిడ్కి బిఫోరు ఒక క్యాండిడేట్ వచ్చి నా దగ్గర డబ్బులు ఉన్నాయి, 40-50 లక్షలు ఉన్నాయి, నేను రెస్టారెంట్ పెడతాను అన్నాడు. వాడి జాతకంలో రెస్టారెంట్ లేదు.
ఓహో.
లేదు నాన్న నువ్వు పెట్టద్దు, కాస్త ఆగు అని అంటే మాకు చాలా ఇంట్రెస్ట్ మేడం, చాలా క్రేజ్ మేడం అనేసి తను పెట్టాడు. 1 or 2 మంత్స్లో కోవిడ్ వచ్చింది, మొత్తం క్లోజ్ చేసేసారు, లాస్ అయిపోయాడు. మళ్ళీ ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. కారణం ఏదైనా కావచ్చు, తనకు సెట్ అవ్వదు అన్నప్పుడు వినాలి.
సో ఆ తర్వాత ఏంటి, అమ్మ మొత్తం నష్టపోయాను, మీ మాట ఆ రోజు వింటే బాగుండేది. ఆ రోజు అంటే తన మనసు అటు క్రేజ్ అటు ఉండిపోయింది.
కరెక్ట్.
ఎవరు చెప్పినా వాళ్ళకి అది తోచట్లేదు.
ఎక్కదు ఇంకా.
ఏమైనా సరే తను అనుకుంది చేయాల్సిందే. తను నష్టపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పొచ్చాడు. అప్పుడు మరొకటి అడ్వైజ్ చేయటం జరిగింది. తను అంత లాస్ వచ్చిన ఎఫర్ట్ చేశాడు కాబట్టి సరిపోయింది. లేదు ఏ లోన్ తీసుకోనో ఇంకేదైనా అంటే ఎంత కష్టాల పాలై ఉండేవాళ్ళు.
కరెక్ట్.
సో ఎప్పుడైనా సరే వాళ్ళ జాతక పరంగా ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అనేది చక్కగా తెలుసుకొని కనుక వ్యాపారం చేస్తే అపరకోటీశ్వరులు అవుతారు నాన్న గౌరవప్రదంగా.
అంటే ఇప్పుడు పార్ట్నర్షిప్లో చేయొచ్చు అంటారా?
అది కూడా జాతకం చూపిస్తుంది ఎవరికి ఎవరు సెట్ అవుతారు.
జాతకమే చూడాలి. ఓకే.
ఇప్పుడు నలుగురు పార్ట్నర్షిప్ పెట్టి ముగ్గురు జాతకం చాలా బాగుండి ఒకటిది కనుక దౌర్భాగ్యంగా ఉంటే నలుగురు కొలాప్స్ అయిపోతారు.
మొత్తం. ఓకే.
అది జాతకం అనేది. అందుకే దానికి ఒక కథ కూడా ఉండేది.
ఆహా.
ముగ్గురు స్నేహితులు ఉండేవాడు. భగవంతుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. సరే వరం కోరుకోమనంటే ఒకడు నాకు డబ్బు పుష్కలంగా కావాలి అంటే సరే మొత్తం ఇచ్చేస్తాడు.
ఇచ్చేస్తారు.
ఇంకొకతను కూడా నాకు బంగారము బంగళాలు అన్నీ కావాలంటాడు. సరే ఇచ్చేస్తాడు భగవంతుడు. చక్కగా ఇద్దరు అపర కోటీశ్వరు, అపర ఏంటి అసలు మా చక్కగా హైఫైగా ఉన్నారు ఇద్దరు. మూడో వాడి దగ్గర పోయి భగవంతుడు అడుగుతాడు, నీకేం వరం కావాలి అని. మేము ఇంతకు మునుపు ఎలా అయితే స్నేహంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళమో తిరిగి మాకు అదే వైభవాన్ని అదే పరిస్థితిని ఇవ్వు అంటాడు. అంటే వాళ్ళిద్దరు కూడా మొత్తం పోతాయి. మొత్తం పోయి మళ్ళీ ఇంతకు మునుపు రోడ్లు పట్టుకొని ముగ్గురు ఎట్లా తిరిగారో ఆ ముగ్గురు మళ్ళీ అలాగే వెళ్ళారు.
ఓహో, అలాగే వస్తుంది. ఓ,
సో ఏమవుతుందనంటే ముగ్గురు కూడా వాళ్ళ జాతకము అనేది కలిసి వస్తుందా లేదా, ఏ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి ఐరన్ కలిసి రావచ్చు, కొంతమందికి వస్త్ర వ్యాపారం కలిసి రావచ్చు, కొంతమందికి ఇలా ఉంటాయి.
ఫుడ్ కొంతమందికి ఫుడ్. అవును.
సో నువ్వు చేయదలుచుకున్నది అంటే తన జాతకపరంగా ఏదైతే చేయాలో అది వెళ్ళాలి. సంబంధం లేని దానికి వెళితే మాత్రం టోటల్ అందరూ డిస్టర్బ్ అయిపోతారు.
మీరు సజెస్ట్ చేస్తారా అమ్మ, ఫలానా వాళ్ళు బిజినెస్ మేము పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏది సెట్ అవుతుంది అనేది అంటే?
నేను చేస్తాను, ఏ వ్యాపారం చేస్తే చేస్తాను.
ఓకే.
అలా చెప్పి చేసిన తర్వాతనే చక్కగా సక్సెస్ అయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. అమ్మవారి దయ వల్ల వాడికి నీ జాతకంలో ఇది కలిసి వస్తుంది నాన్న, వాస్తవంగా లోపలికి వచ్చారు అని అంటేనే వాళ్ళకు ఒక నమ్మకం విశ్వాసం ఉండే వస్తారు యథార్థంగా.
ఓకే. అవును.
సో డెఫినెట్గా సక్సెస్ అవుతారు. నీ జాతకపరంగా ఈ బిజినెస్ చేయాలి, ఈ బిజినెస్ చేయాలి, కలిసి వస్తుంది, డెఫినెట్గా కలిసి వస్తుంది.
ఓకే. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు ఏం పెట్టుకుంటే మంచిది మీ ద్వారా?
ఏది
మన ఇవి ఉన్నాయి కదా,
వీటికి అనేది వాడు వ్యక్తిగతంగా కలిసినప్పుడు ఈ దైవిక వస్తువులనే కాకుండా కూడా వాళ్ళ జాతక పరంగా కూడా ఏమొస్తాయో కూడా నేను అందివ్వటం జరుగుతుంది.
దైవ. ఓకే. ఆహా. ఓకే. ఓకే.
జనరల్గా ఇవి అనేవి అడ్వైజ్ చేయటం is okay. ఇప్పుడు దిష్టి పోతుంది అంటానికి శక్తి కంకణం కావచ్చు, ఇవన్నీ కూడా అడ్వైజ్.
ఓకే. అవును,
వీటితో పాటుగా జాతక పరంగా అనేది ఇవ్వటం అవి ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి.
సరిపోతుంది.
అంటే వ్యక్తిగత ఫలితం.
ఓకే. ఓకే.
ఇదేం ఓవరాల్గా అందరూ తీసుకోవచ్చు, జాతకానికి సంబంధం లేదు. ఇప్పుడు ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్తాను, అందరూ వేసుకోవాలి కంపల్సరీ.
ఓకే. అవును, పిల్లలందరికీ కూడా అవును అవును.
అది చాలా చాలా మంచి రిజల్ట్ ఇస్తుందిట, చాలామంది తెలియజేస్తారు.
ఓకే.
బై మిస్టేక్ అది ఏదన్నా సరే మిస్ప్లేస్ అయిపోవటమో పోవటమో జరిగిందనంటే చాలా బాధపడతారట. అయ్యో నేను అంటే వాళ్ళు సైకలాజికల్గా కూడా అలా అవ్వచ్చు బహుశా. మళ్ళీ వస్తారు, వచ్చి మళ్ళీ ఎడ్యుకేషన్ అక్కడ తీసుకుని వెళ్తారు. అది ఒక నమ్మకం ఏదైనా సరే.
ఓకే, అంతే. ఓకే.
చిన్నప్పటి నుంచి కూడా అలా డెవలప్ అవటం కూడా చాలా మంచిది. ఏదో ఒకటి నమ్మకం, విశ్వాసం ఉండాలి, అలా డెవలప్ అవుతారు. అయితే వాళ్ళు ఎవరైనా సరే బిజినెస్ పీపుల్ ఎవరు ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది, భాగస్వామ్య వ్యాపారం చేయొచ్చా చేయకూడదా, అలాగే లేడీస్ కూడా ఎక్కువ మంది అప్రోచ్ అవుతూ ఉంటారు. ఆ లేడీస్ కూడా వాళ్ళకి ఏ బిజినెస్ చేస్తే గౌరవప్రదంగా ఉంటుంది, డబ్బు సంపాదించడం ఒక్కటే కాదు, చక్కగా రెస్పెక్టబుల్ ఇన్కమ్ అనేది ఇంపార్టెంట్. సో అలా అడ్వైజ్ చేయటం అనేది జరుగుతుంది. వాళ్ళ జాతకంలో ఏది చూపిస్తుందో అది తెలియజేస్తున్నాం అంతే. అది తెలియజేస్తే మాత్రం డెఫినెట్గా అసలు ఫెయిల్యూర్ అనేది ఉండదు, చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే ఓకే అమ్మా, ఇక ఒకసారి మన సంస్థ యొక్క ఏవి చూద్దాము. ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత 2 దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మ గారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మ గారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళా సుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మ గారు 2010వ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
అమ్మా, మనం ఇందాక మాట్లాడుకున్నట్టే ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోయింది పిల్లలకి
అవును, ఎగ్జామ్ సీజను.
యుద్ధం స్టార్ట్ అయింది. తల్లులకి పిల్లలకి ఇంకా ఈ 3 నెలలు పరీక్షలే.
అవును అవును.
పిల్లల విషయంలో ఏం మాట్లాడుకుందాం?
ఓకే, జనరల్గా ఎగ్జామ్స్ అనే కాదు, ఎప్పుడైనా సరే ఎప్పుడు ఎవరో ఒకరికి ఏవో ఒక ఎగ్జామ్స్ అనేవో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనో, హయ్యర్ ఎడ్యుకేషన్ కావచ్చు, జాబ్స్ విషయం కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, ప్రిపేర్ అవుతూనే ఉంటారు.
ఉంటూనే ఉంటాయి. అవును అవును
ఎప్పుడు సంవత్సర కాలం ఇలా ఉంటూనే ఉంటాయి.
అవును.
సో ఎవరైనా సరే చదువులో రాణించాలి అని అంటే చక్కగా సపోర్ట్ చేస్తుంది యథార్థంగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది. అసలు మ్యాక్సిమం పీపుల్ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది మాత్రం వాళ్ళ మెడలో ఉంటుంది. నాకు అనుకోకుండా ఈ మధ్య నేను తమిళనాడు రామేశ్వరం వెళితే అక్కడ కలిశారు నాకు, మేడం మీ ఇది ఇట్లా ఎడ్యుకేషన్ లాకెట్టు నేను తెప్పించుకున్నాను, వేసుకున్నాను.
ఓకే. ఓహో.
వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యారట, రామేశ్వరంలో మన తెలుగు వాళ్ళే అక్కడ సెటిల్ అయ్యారట.
ఆహా.
కానీ మాకు భక్తి టీవీ ప్రతి శనివారం మేము చూస్తుంటాం, వస్తుందట వాళ్ళకి ఆ ఛానల్ వస్తుంది, మాకు భక్తి టీవీ మేము చూస్తుంటాం మేడం, వాళ్ళు గుర్తుపెట్టారు. టీవీలో చూస్తే వాళ్ళు తెప్పించుకున్నారట.
ఓకే ఓకే.
అయితే ఆ బాబు వాళ్ళ మదరు వాళ్ళ అమ్మమ్మ అందరూ వచ్చారు, గుర్తుపెట్టారు. గుర్తుపట్టి చాలా బాగుంది మేడం ఇది వేసుకున్న దగ్గర నుంచి అన్నారు. యథార్థంగా నేను ఎటు వెళ్ళినా చాలామంది కూడా రికగ్నైజ్ చేసి చూపిస్తుంటారు.
సంతోషం అనిపిస్తుంది. ఓకే. మొన్న అరుణాచలం విషయం కూడా మీరు గుర్తు చేశారు కదా.
మొన్న అరుణాచలంలో కూడా గుర్తుపట్టారు.
అవును అవును.
అలాగే ఈ శక్తి కంకణం మరొకటి ఏంటంటే, ఇప్పుడు తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ అట్లా చేతిలో శక్తి కంకణం ఉండి అమ్మగారు ఇది మీరు వేశారు, మీ దగ్గర చేయించుకున్నామని అంటారు.
ఓకే.
అంటే చాలా సంతోషం అనిపిస్తుంటుంది. వాస్తవంగా వాళ్ళందరూ కూడా అంత బాగా సక్సెస్ అయ్యారు అని అంటే, మా బాబుకు ఉద్యోగం వచ్చింది మేడం అని ఒకళ్ళు అన్నారు. నేను ఎక్కువగా వెళ్ళొస్తూ ఉంటాం అటు ఇటు తీర్థయాత్రలు వెళ్ళొస్తున్నప్పుడు చాలామంది కూడా రికగ్నైజ్ చేసి ఏదో ఒక వస్తువు వాళ్ళ ఒంటి మీద ఉంటూనే ఉంది, ఇది వేసుకున్న దగ్గర నుంచి చాలా బాగున్నాం మేడం మేమని చెప్పేసి చెప్తారు. చాలా సంతోషం అనిపిస్తుంది. అసలు మ్యాక్సిమం పీపుల్ ఈ శక్తి కంకణము సర్వసిద్ధిమాల వేసుకున్న తర్వాత దృష్టి దోషము అనేది తొలగిపోయి చాలా బాగున్నామమ్మా అన్నారు. అలాగే ఆకర్షణ శిల అనేటువంటిది కూడా దగ్గర ఉంచుకున్నానా, ఎవరైనా సరే మీకు రిటర్న్స్ మీకు డబ్బులు రావాల్సిన ఉండి కనుక ఇబ్బంది పడుతుంటే అది దగ్గర ఉంచుకొని కనుక పెడితే అంతకాదు కొంతైనా వస్తూ ఉంటుంది తప్పకుండా. అలాగే శ్రీచక్రం అని చెప్పేసి చెప్తా. శ్రీచక్రం అంటే మళ్ళీ స్పెషల్గా పూజ చేసేదేమీ కాదు. ఈ విషయాన్ని నేను చాలా సంవత్సరాలుగా తెలియజేస్తూనే ఉన్నాను. ఏదైనా సరే మన మనసులో సంకల్పం ఒకటి అనుకొని బీరువా లాకరులో పెట్టండి చాలు, అమ్మవారి దేవల్ల నెరవేరుతుంది. నాకు చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు, అమ్మ సొంత ఇల్లు తీసుకున్నాము అని అంటారు, వాళ్ళ బాబుకు ఉద్యోగం వచ్చిందంటారు, స్టేట్స్ వెళ్ళారని చెప్తారు.
అవును
ఇలా నాకు చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. మత్స్యయంత్రము అనేటువంటిది అసలు మ్యాక్సిమం పీపుల్ ప్రతి ఇంట్లో కూడా ఉండాలి నాన్న, మాకు వాస్తుపరంగా చాలా బాగుంది, మేము చాలా బాగున్నాం, మాకు అవసరం లేదు అని అనుకోవటానికే లేదు. ఎందుకనంటే అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వాస్తు అనేది కలిసి వస్తేనే ఇవన్నీ కూడా.
అవును.
సో ఇంట్లో చక్కగా ఈశాన్య భాగంలో నేను అందించేటువంటి ఆ మత్స్య యంత్రాన్ని ఒక రాగి చెంబులో అది వేసి దాని నిండా నీళ్లు పోసి పువ్వు వేసి ఉంచండి నాన్న. శుభవార్తల మీద శుభవార్తలు వింటారు. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ప్రధానంగా గృహంలో శుభకార్యాలు జరగటానికి కూడా ఇంటికి ఆ యోగం అనేది ఉండాలి. సో ఇవన్నీ కూడా శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియచేస్తున్నా. ఎడ్యుకేషనల్ లాకెట్ పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నవేమీ కాదు, ఇవన్నీ కూడా చాలా సింపులే నాన్న. మీరు అందరూ కూడా ఎఫర్ట్ చేయొచ్చు, చాలా సింపుల్. ఎందుకనంటే ఎన్నో ఖర్చు పెడుతుంటారు, ఫీజులు, కాలేజీ ఫీజులు ఏంటి, స్కూల్ ఫీజులు ఏంటి, చాలా తక్కువ ఇది, కానీ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది, సత్ఫలితాలు చక్కగా పొందుతారు. సో ఈ ఎడ్యుకేషన్ లాకెట్ ప్రతి ఒక్కరు కూడా ధరించడం మంచిది. దీనివల్ల మంచి మంచి రిజల్ట్స్ అనేది మీరు అతి త్వరగా పొందగలుగుతారు.
ఓకే, మరి విన్నారు కదా, ఇంకా ఎగ్జామ్స్ టైం స్టార్ట్ అయింది. అఫ్ కోర్స్ సంవత్సరం అంతా కూడా ఎవరో ఒకరికి ఎగ్జామ్స్ ఉంటూనే ఉంటాయి. కానీ ఇప్పుడు ముఖ్యంగా పిల్లలందరికీ కూడా మరి ఎల్కేజీ నుండి 10th class వరకు కూడా ఈ ఫిబ్రవరి నుండి అలాగే ఏప్రిల్ వరకు కూడా ఎగ్జామ్స్ టెన్షన్తో ఉంటారు. చక్కగా కాన్సన్ట్రేషన్తో చక్కగా చదివింది గుర్తుపెట్టుకోవాలి అని అనుకునే పిల్లలకి కూడా కొంతమంది బాగా హైపర్ ఉంటారు, కొంతమంది డల్గా చదివే వాళ్ళు ఉంటారు. మరి అలాంటి పిల్లలకు కూడా చక్కగా ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి అమ్మ మాటల్లో విన్నాము, అమ్మ చేతుల మీదుగా తీసుకుంటే మటుకు మరి మీ పిల్లలందరి భవిష్యత్తు బాగుంటుంది, అలాగే చక్కటి మార్క్స్ కూడా సంపాదించగలుగుతారు. మరి ఆ వివరాలు కావాలన్నా కానీ, మరి ఆ ఎడ్యుకేషన్ లాకెట్కి సంబంధించిన వివరాలు కావాలన్నా స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్కి చక్కగా మీరు పర్సనల్గా అమ్మతో మాట్లాడితే ఆ డీటెయిల్స్ అన్ని కూడా అమ్మ మాటల్లో మీరు తెలుసుకోవచ్చు. ఇక అంటే ఇల్లు కట్టుకున్నాక కూడా అమ్మ చాలా మందికి కూడా ఆ దిష్టి తాకుతూ ఉంటుంది, సడన్ గా డల్ అవుతూ ఉంటారు ఇల్లు కట్టుకున్నాక కూడా.
అవును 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 అవును.
అంటే ఆ దిష్టికి సంబంధించింది ఏమైనా చెప్తారంటారు?
వాస్తవంగా వాళ్ళు ఇంటికి సంబంధించి అన్నప్పుడు ఫస్ట్ వ్యక్తిగత జాతకం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
వాళ్ళు జాతక పరిశీలన అనేది చేసుకోవాలి. వాళ్ళ జాతక పరంగా ఏ ఫేజింగ్ కలిసి వస్తుంది అనేది తెలుసుకోవాలి. యథార్థంగా అదే ఫేజింగ్లో ఉన్నాం మేము, అయినా కలిసి రాలేదు అని అంటే దానికి సంబంధించి వ్యక్తిగతంగా తెలుసుకోవాల్సినవి చాలా ఉంటూ ఉంటాయి. ఇది ఓవరాల్గా తెలియచేసేది కూడా కాదు. సో కంపల్సరీ వ్యక్తిగతంగా కలవాల్సిందే, ప్లానింగ్ తేవాల్సిందే. అలాగే మత్స్యయంత్రం అనేటువంటిది మాత్రం చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది కాకుండా నేను వ్యక్తిగతంగా కూడా చాలా చాలా ఇవ్వటం జరుగుతుంది.
ఓకే. చాలామంది అమ్మ అంటే వాళ్ళ వాళ్ళకి ఇలవేల్పులకి తగ్గట్టు కొందరికి వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, కొందరికి అమ్మవారు ఉండొచ్చు, లేదా నృసింహస్వామి ఉండొచ్చు.
అవును
అయితే వాస్తుపరంగా ఇల్లు కట్టుకున్నప్పుడు కొందరు ఎంట్రన్స్లో వినాయకుడిని పెట్టాలి అని అనుకుంటారు.
అవును,
ఇలాంటి వాళ్ళు నిజంగా వాళ్ళ వాళ్ళ ఇలవేల్పులని ఇంటి ముందర పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టచ్చు తప్పనిసరిగా. ఫస్ట్ గణపతిది పెడతారు. ఆ గణపతి కూడా శక్తి గణపతి అని ఉంటుంది. శక్తి గణపతి పెట్టడం మంచిది. శక్తి గణపతి అంటే అన్ని చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, నాలుగు చేతుల్లో ఇలా ఆయుధాలు కలిగి ఉంటాయి.
ఓకే
ఆ శక్తి గణపతి అనేది పెట్టడం మంచిది.
ఓకే ఓకే.
ఓకే, ఇక మరి విన్నారు కదా, వాస్తు పరంగా కానీ, మీ పిల్లల భవిష్యత్తు పరంగా కానీ, లేదంటే సంతాన సమస్యలు కావచ్చు, ఎలాంటి సమస్య అయినా కానీ మీరు నిస్సంకోచంగా చక్కగా నంబర్స్కి కాల్ చేయొచ్చు. మరి అమ్మతో మాట్లాడాలి అనుకున్న వారు చాలామంది కూడా ట్రై చేస్తూ ఉంటారు, కానీ ఎంతో కొంతమందికి ఆ లైన్ కనెక్ట్ అవుతుంది. ప్రస్తుతం ఒక లైన్ కనెక్ట్ అయింది, ఎవరో కాల్ చేశారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హలో, హలో, లైన్లో ఉన్నారండి? హలో, ఓకే.
హలో,
అమ్మా అమ్మ చెప్పండి, మీ పేరమ్మా?
నా పేరు హైమావతి అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
శ్రీకాళహస్తి నుంచి కాల్ చేస్తున్నాను.
కాళహస్తి నుంచి. ఓకే అమ్మా, మీ సమస్య ఏంటో చెప్పండి, అమ్మ ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి అన్న.
నమస్కారం అండి.
ఓకే, శుభాశీస్సులు. చెప్పమ్మా.
అబ్బాయికి మ్యారేజ్ కోసం అని చేశానండి.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
date of birth చెప్పండి అమ్మా.
28/1/94 అండి.
ఓకే, నక్షత్రము ఏమిటి?
అవసరం.
ఆశ్లేష నక్షత్రం అండి.
Okay okay.
Okay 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 okay. Ashlesha నక్షత్రము. ఒకటి ఏంటనంటే ప్రతిరోజు కూడా అనంటే వృద్ధి చంద్రుడు అని అంటాం. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత 2-3 రోజులకు కాస్త నెలవంకలాగా కనబడతాడు చంద్రుడు. ప్రతిరోజు కూడా అలా వృద్ధి చంద్రుడిని చూడటం చాలా చాలా మంచిది అమ్మాయి జాతకపరంగా. పౌర్ణమి వరకు చూడటం. ప్రజెంట్ మనం క్షీణ దశలో ఉన్నాం, అంటే కృష్ణపక్షము. ఇది అంత ఎసెన్షియల్ కాదు, కానీ వృద్ధి చంద్రుడిని మాత్రం కంపల్సరీ ఆ అమ్మాయి చూస్తూ ఉండాల్సిందే. అలాగే ఒక్కసారి ఇక మీరు ఉండేదే అక్కడ కాబట్టి ఇక ఈజీగా శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అనేది చేయించడం మంచిది. 4 సంవత్సరాలు వరుసగా సంవత్సరానికి ఒకసారి చొప్పున ఈలోపుగా వివాహం జరుగుతుంది, కానీ వివాహానంతరం కూడా చేయించండి నాన్న. మ్యాక్సిమం ఈ సంవత్సరం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక్కసారి వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. ఒకసారి ఎప్పుడైనా సరే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి, చక్కని రిజల్ట్ అనేది పొందవచ్చు. అలాగే 27 రోజులు 27 సార్లు వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ప్రతిరోజు కూడా ప్రదక్షిణాలు చేసి రావటం చాలా చాలా మంచిది. ఎప్పుడైనా మధ్యలో 4-5 రోజులు గ్యాప్ వచ్చింది అంటే రిమైనింగ్ రీకంటిన్యూ చేయవచ్చు, కానీ కంపల్సరీ మీ అమ్మాయిని మాత్రం ప్రదక్షిణాలు, వాడు బాబుది, ఓకే బాబుది అది ప్రదక్షిణాలు చేసి రావటం ఒకటి చాలా చాలా మంచిది నాన్న.
అబ్బాయి అన్నారు, బాబుది.
ఆ విధంగా గనక చేస్తే కెరియర్ బాగుంటుంది, అలాగే మంచి సంబంధం కూడా కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకసారి వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే, మరి అమ్మ మాటల్లో విన్నారు కదా, చక్కగా వెంకటేశ్వర స్వామికి 27 రోజులు చక్కగా ప్రదక్షిణాలు చేయండి. అలాగే రాహుకేతు పూజ కాళహస్తిలో జరిపించుకోండి. చక్కగా ఈ సంవత్సరమే అమ్మ మాటల్లో విన్నాం కాబట్టి చక్కగా మీ అబ్బాయికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది కాబట్టి ఆల్ the best అండి. ఇక అమ్మ, అందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
తప్పకుండా ఫస్ట్ చదువు గురించి ఈరోజు అంటే ఇప్పుడు ఈ మంచి మాట అనేది ఏదైతే తెలియచేస్తానో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. GSITASARMA Sitasarma YouTube channel subscribe చేసుకోండి, ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు నాన్న. ఇక్కడ మనకు ఉండే సమయం తక్కువ కాబట్టి ఏదో ఒకటో రెండో మంచి మాటలు తెలియచేయటం జరుగుతుంది. సరే, పిల్లలు ఇప్పుడు చదువులో చక్కగా పైకి రావాలి, అలాగే జాబ్ చేస్తున్న వాళ్ళు చేయవచ్చు, ఎందుకంటే ప్రమోషన్ రావటం విషయంగా కావచ్చు.
ఓకే.
అలాగే చదువు కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటారు, వాళ్ళ విషయం కావచ్చు. చాలామంది కూడా నాకు అడుగుతూ ఉంటారు, నన్ను మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలమ్మా అని.
ఓకే.
సరే, ఏది ఏమైనా సరే బుధుడి అనుగ్రహము అనేది అవసరం. ఫస్ట్ విద్యలో రాణించాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సక్సెస్ అవ్వాలన్నా చక్కగా బుధుడి అనుగ్రహం అనేది అవసరం. అందుకని ఎప్పుడు ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి అంత స్పెసిఫిక్గా తెలియచేసేది, అందరి శ్రేయస్సును కోరుకొని. అలాగే education locket must and should ధరించండి. అది ధరించిన తర్వాత 5 బుధవారాల పాటు మీరు 17 ఒత్తులు ఒక్కొక్క ఒత్తి మామూలుగా నిలువు ఒత్తే తీసుకుంటాము, 17 తీసుకొని 17 ఒత్తుల్ని కలపండి. కలిపి మన ఇంట్లోనే ఏదైతే మన కుంది ఉంటుందో అది వెండిదో ఇత్తడిదో ఏది మెయింటైన్ చేస్తారో అందులో 17 ఒత్తులు కూడా వేసి అందులో పెసలు 17 వేయండి, 17 పెసలు వేయండి. అందులో వేసి అది వెలిగించండి నాన్న. మన ఇంట్లోనే ఇది వెలిగించటం చాలా చాలా మంచిది. అలా 5 బుధవారాల పాటు చేయండి నాన్న. చేస్తే డెఫినెట్గా చదువులో రాణించటము అనేది జరుగుతుంది. ఎవరికైతే అవసరమో అంటే పేరెంట్స్ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. స్టూడెంట్స్ ఇప్పుడు చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు ఉంటుంటారు. చిన్నపిల్లలకి ఇదంతా వాళ్ళు చేసుకోలేరు కాబట్టి జస్ట్ ఆ టైంకి వెలిగించమని చెప్పండి చాలు.
తెలీదు.
చక్కగా అది వెలిగించి ఇలా బొట్టు పెట్టడం మంచిది.
ఓకే.
అలాగే రెండవది, ఎవరైనా సరే అష్టైశ్వర్యవంతులు అవ్వాలి, మేము కోటీశ్వరులం అవ్వాలి, లేదా ఎలాంటి అప్పు లేకుండా ఉంటే చాలు మాకు. వాస్తవంగా నేను కూడా అందరికీ చెప్పేది అదే, ఎవరికి అప్పు లేని వాళ్ళందరూ కూడా అపర కోటీశ్వరుడే. సో దీనికన్నా చక్కని పరిహారం తెలియచేస్తున్నాను నాన్న. అది మీరు ఆచరించాల్సింది ఎప్పుడైనా ఒక్క శనివారం అయినా సరే చేసినట్టు చాలు. రావి చెట్టు కింద శనివారం సాయంత్రం చేయండి. రావి చెట్టు కింద ఒక బెల్లం గడ్డ అనేది తీసుకోండి. బెల్లం స్క్వేర్ షేప్లో ఈ మధ్య పీసెస్ వస్తూనే ఉన్నాయి. బెల్లం పెట్టి దాని మీద మీరు చేయాల్సింది అని అంటే 7 ఒత్తులు వేయండి. దానిపైన పువ్వు ఒత్తి అంటాం, ఆవు నెయ్యిలో ముంచి పువ్వు ఒత్తి పెట్టి వెలిగించండి చాలు. నుంచి బొట్టు పెట్టండి. డెఫినెట్గా అప్పుల బాధలు తీరిపోతాయి, ఐశ్వర్యవంతులు అవుతారు.
ఓకే. మరి మంచి మాటలో భాగంగా విన్నారు కదా. ఆ సమస్యలతో బాధపడేవారు చక్కగా అమ్మ చెప్పిన పరిహార మార్గాలను పాటించండి. అమ్మ, ఈనాటి కార్యక్రమంలో చాలా చాలా మంచి విషయాలు, అలాగే కాలర్స్కి తగ్గట్టు కూడా చక్కటి పరిహార మార్గాలు, అంటే వాళ్ళ వాళ్ళకి తెలిసే ఉంటుంది మా జాతక పరంగా ఆహా ఇది చేసుకోవచ్చు అని పరిహార మార్గాలు కూడా చివరిగా మా అందరికీ కూడా వివరించారు. మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్. Phone numbers 9347998039 7.